భావనపాడు పోర్టు నిర్మాణం పేరుతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరో దోపిడీకి తెరతీస్తుందని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ధ్వజమెత్తారు. ఉత్తరాంధ్ర సెగలు కిరీటమని, భారీ ఓడరేవని పత్రికల్లో వచ్చిన వార్తలు ఆయన ప్రస్తావిస్తూ అసలు భావనపాడు పోర్టుకు గ్లోబల్ టెండర్లు ఎందుకు పిలవలేదని సూటిగా ప్రశ్నించారు. ఆయన గురువారం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పోర్టు ఆదాయంలో 2.3% వాటాను రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే విధంగా జరిగిన ఒప్పందాల వెనుక ఉన్న లొసుగులేమిటో బయట పెట్టాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో టీడీపీకి డబ్బు సంచులు మోసిన వారికి నామినేషన్ పద్ధతిలో కాంట్రాక్టులు ఇస్తున్నారని విమర్శించారు. దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే వారంతా అభివృద్ధికి ఆటంకమని టీడీపీ విమర్శలు చేస్తుందన్నారు. పోలవరం ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని 16,000 కోట్ల నుంచి 42,000 కోట్లకు పెంచి తద్వారా కాంట్రాక్టు పనుల్లో విపరీతంగా దోచుకున్నారని, ఇదే తరహాలో భావనపాడులో కూడా మరో దోపిడీకి సిద్ధమయ్యారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ప్రజాధనం లూటవుతోందని, దాన్ని ఆపేందుకు నిరంతరం పోరాటం చేస్తున్నారని బొత్స తెలిపారు. రాజధాని నిర్మాణానికి వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం కాదని, స్విచ్ ఛాలెంజ్ విధానంలో రాజధానిని కట్టాలని ప్రయత్నించడాన్నే తాము ప్రతిఘటించామని చెప్పారు.